హలో వ్యూవర్స్, నేను శైలజ. Welcome to me Shailaja Vlogs. Kanuma పండక్కి మనకి చికెనో ఫిషో ఏదో ఒకటి లేకపోతే ముద్ద దిగదు కదండి. ఈ కనుమకి అమ్మ చేసిన చేపల కూర చూద్దాం రండి. చేపలు బయట శుభ్రం చేపించుకొని కట్ చేపించుకొస్తాం కదండి. అయినా కూడా వాటి మీద పొలుసులు ఇంకా పాచి అలా ఉంటుంది. దాన్ని ఇంకా బాగా రుద్ది శుభ్రం చేసిన తర్వాత చట్టిలో వేసి ఉప్పు, పసుపు, ఒక గరిటె నూనె వేసుకొని ముక్కలకు బాగా పట్టించాలి. ఇలా పట్టించడం వల్ల ముక్కలు చితికిపోకుండా బిరుసెక్కుతాయి అన్నమాట. చేపలు తినడం వల్ల మన బ్రెయిన్ షార్ప్గా పనిచేస్తుందండి. ఎందుకంటే దీంట్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. అవి బ్రెయిన్కి చాలా యూజ్ అవుతాయి. పిల్లలకైతే ఇంకా చాలా మంచిదన్నమాట. ఇలా కలిపి ఉంచుకున్న ముక్కల్లో ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కానీ లేదా 2 మీడియం సైజు ఉల్లిపాయలు కానీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అది కాకుండా 4 పచ్చిమిరపకాయలు కూడా పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. దీనిలో 2 మీడియం సైజు టమాటాలు కూడా కట్ చేసి వేసుకోవాలి. చింతపండు ముందుగా నానబెట్టి ఉంచుకోవాలి. కేజీన్నర చేపలకి ఒక 100 గ్రాముల చింతపండు వరకు పడుతుందండి. దాని ప్రకారము చింతపండు నానబెట్టి ఉంచుకొని దానిలో కలిపి పులుసు పోసుకోవాలి. ఈ చింతపండు నీళ్లు ఎంతవరకు పోసుకోవాలంటే ముక్కలు మునిగే వరకు పోసుకోవాలి. లేకపోతే పైన ముక్క పైనే ఉంటుంది, అడుగు ముక్కల వరకే పులుసు పడుతుంది. అందుకని ముక్కలు మునిగే వరకు చింతపండు నీళ్లు పోసుకోవాలి. దీనిలో మనకు రుచికి సరిపడా కారం వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తాన్ని మిక్స్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇలా ముక్కలు చితికిపోకుండా చాలా జాగ్రత్తగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న ముక్కల్లో 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, 2 స్పూన్ల గరం మసాలా కూడా వేసుకొని వాటిని కూడా ముక్కలకు పట్టే వరకు మిక్స్ చేసి మూత పెట్టి పొయ్యి మీద పెట్టుకోవాలి. పొయ్యి మీద పెట్టి 20 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత చెక్ చేస్తే ముక్క ఉడుకుతుంది. పులుసు కూడా అన్ని ముక్కలకు చాలా చక్కగా పడుతుంది. మనము ఒకసారి పులుపు, ఉప్పు చెక్ చేసుకోవాలి, కారం కూడా. చూడండి, ఆయిల్ సపరేట్ అయ్యి తుకతుక ఉడుకుతూ ఉంటుంది.
మనకి రైస్లోకి ఎక్కువ పులుసు కావాలి అనుకుంటే ఈ స్టేజ్లో దింపేసుకోవచ్చు. నాకు పులుసు ఎక్కువ ఇష్టం ఉండదు, అందుకని పులుసుని ఎక్కువగా లేకుండా కాసేపు ఉడకబెట్టాను. ఉడకబెడితే పులుసు అంటు పులుసులాగా అడుక్కి వచ్చేసింది చూడండి. ఈ చేపల పులుసు రెడీ అయిన తరువాత వేడివేడిగా కంటే ఆరిన తరువాత చాలా టేస్టీగా ఉంటుంది. ఎంత ఆరితే అంత టేస్ట్ ఎక్కువ అవుతుంది. ఇక్కడ ఒక టిప్ అండి, చేపల పులుసు ఎప్పుడు గరిటెతో తీసి పెట్టుకోకూడదు, ముక్కలు చితికిపోతాయి. చేత్తో తీసి పెట్టుకుంటేనే చాలా బాగుంటాయి. చేపల పులుసు వండిన రోజు సాయంత్రానికి కానీ లేదా మరుసటి రోజు ఉదయానికైతే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. Please like, share and subscribe to our channel. Thanks for watching.